ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన మాటలు పచ్చి అబద్ధాలు. బిడ్డ తీన్మార్ మల్లన్న, నీవు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడు. తీన్మార్ మల్లన్న గారికి నేను చెప్పేది ఏంటంటే, బిడ్డ, ఇది ఇక్కడ ఉన్నది కేసీఆర్ కాదు, రేవంత్ రెడ్డి. పులిబిడ్డ, అన్ని కష్టాలు నష్టాలు అనుభవించినటువంటి పులిబిడ్డ. నియంత పోకడలను అనుసరించి ప్రజలను అణిచివేసినటువంటి బడా భూస్వామి అయినటువంటి కేసీఆర్ను తొక్కొచ్చినటువంటి పులిబిడ్డ రేవంత్ రెడ్డి. అది గుర్తు పెట్టుకోమని చెప్తున్నా. తాటాకు చెట్లకు, తాటాకు దెబ్బలకు భయపడేటువంటి వాడు కాదు. నీవు మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడమని చెప్తున్నా నేను. ఇక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కేసీఆర్ కాదు. కేసీఆర్ కాదు అని చెప్తున్నా, అది బాగా గుర్తుపెట్టుకో. ఇయ్యలో నీవు ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడితే పెద్ద గొప్పోన్ని అయిపోతా అనే మాటలను అట్టి మాటలు అవి. మన రక్తంలో రావాలి, మన బ్లడ్లో రావాలి. కానీ మధ్యలో వచ్చింది అది కరెక్ట్ కాదు. మధ్యలో ఏదో మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఇవన్నీ మాట్లాడి నీవు రాష్ట్రంలో ఎంతమంది బ్లాక్మెయిల్ చేసినామో అందరికి తెలుసు. చిట్టా ఉంది మొత్తం టోటల్గా. మళ్ళా నా మొత్తం చరిత్ర, నీ చరిత్ర, నీ చిట్టా అంతా నా దగ్గర ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల దగ్గర ఉంది నీ చిట్టా మొత్తం. నేను ఒక తెలంగాణ ఉద్యమకారునిగా మాట్లాడుతున్నా. నేను తెలంగాణ ఉద్యమకారునిగా మాట్లాడుతున్నా. మొత్తం రాష్ట్రంలో ఏమి జరుగుతుందో, ఏమి జరగబోతుందో మాకు కూడా తెలుసు.
తెలంగాణ ఉద్యమంలో మేము కీలక పాత్ర వహించిన వాళ్ళము, గుర్తుపెట్టుకో. మొత్తం నీ చరిత్ర మొత్తం తెలుసు, కానీ వద్దు నడవని అని వదిలేశాం. అయినంత మాత్రాన ముఖ్యమంత్రి గారు ఇది, ముఖ్యమంత్రి గారు అది, రేవంత్ రెడ్డి గారిని మాట్లాడే ముందు బిడ్డ బాగా గుర్తుపెట్టుకొని మాట్లాడు అని చెప్తున్నా నేను మరొకసారి. నీ మాటలకు భయపడే ముఖ్యమంత్రి కాదు, నీ మాటలకు భయపడి వణకడానికి ఇక్కడ ఎవరు లేరు అనే విషయాన్ని కూడా నీకు క్లారిటీగా చెప్తున్నా నేను. ఎందుకు అంటే నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు కదా తీన్మార్ మల్లన్న గారు, నీవు ఒకవేళ నీకు దమ్ముంటే, నీకు నిజంగానే దమ్మున్న మొగోడు అయితే ఎమ్మెల్సీకి రాజీనామా చేయి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయి, చేసి నువ్వు పోటీ చేయి. నువ్వు అంటున్నావు కదా నన్ను గెలిపించారు, నన్ను చూసే గెలిపించారు, లేకుంటే బీసీలు వేస్తేనే, బీసీలు ఎస్సీలు ఎస్టీలు రెడ్లు అందరు ఎత్తేనే గెలిచావు. ఇప్పుడు నువ్వు రాజీనామా చేసి గెలిచిరా దమ్ముంటే, నీకు దమ్మే ఉంటే నువ్వు రాజీనామా చేసి ఎమ్మెల్సీకి రాజీనామా చేయి, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయి. అప్పుడు నీకు దమ్ముంటే అప్పుడు రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయి. అంతకుముందు కూడా పోటీ చేసావు కదా ఇండిపెండెంట్ గా, మరి అంతకుముందు ఎందుకు గెలవలే? అంతకుముందు కూడా ఎమ్మెల్సీగా పోటీ చేసావు కదా, మరి అప్పుడు ఎందుకు గెలవలేదు అంటున్నా. కాంగ్రెస్ బ్యానర్ మీద గెలిచావు, కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచావు, కాంగ్రెస్ జెండా మీద గెలిచావు.